కట్లు అనేక రకాలు వేస్తారు. అయితే నేను చెప్పే కట్లు ఏంటంటే మంత్రకట్లు. అంటే దీంతో చాలా వరకు వేయచ్చు. గురువులు మంత్రాన్ని ఇచ్చినట్టు ఇచ్చి దానికి లాక్ చేసి పడేస్తారు. లాక్ అంటే ఆ మంత్రం మనకు పలకదు, ఆ రిజల్ట్ ఉండదు. మనం ఎన్ని దినాలు చేసాం, ఎన్ని హోమాలు చేసాం, ఎన్ని తర్పణాలు చేసాం, అదంతా ఒక లెవెల్. అది కొంతమంది గురువులు అవన్నీ లేదు, అవసరం లేదు అంటారు. అవసరం లేదు అని చెప్పిన గురువుకు అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. లేదు మీరు ఖచ్చితంగా హోమం చేయాలి, ఇవి చేయాలి, తర్పణాలు చేయాలి అనే వాళ్ళు ఖచ్చితంగా తర్పణాలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ చేసినా కూడా మీకు రిజల్ట్ లేకపోయి వేరే వాళ్ళకి ఎవరికైనా బాగు చేద్దామని మీరు ఆ మంత్రంతో ప్రయత్నం చేస్తే అది రివర్స్ కొడుతుంది. అంటే వాడికి బాగా మంచిగా ఇది కాకుండా వాడికి చెడు అవుతుంది ఇంకా. అంటే వాడికి ఏదో పది పర్సెంట్ జ్వరం ఉంటే మీరు మంత్రం వేయగానే వాడికి ఇంకా టెన్ పర్సెంట్ ఇంకా ఎక్కువ జ్వరం రావడం లాంటిది జరుగుతూ ఉంటుంది. అంటే మీరు చేసే పని ప్రతిదీ ఆపోజిట్ అవుతుంది. సో దీనికి మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే మీ మీద కట్టుందని. ఇంకోటి ఏంటంటే మీరు సాధన చేసేటప్పుడు మీకు ఏదో టైట్ అవ్వడం, అంటే ఒళ్ళు మొత్తం టైట్ అవ్వడం, ఇక సాధనలో ఏ అనుభూతులు రాకపోవడం, మనకు స్వప్నంలో చాలా వరకు పాములు కనిపించడం లాంటివి ఈ కట్లు అనమాట. అంటే ఇవి కట్లు వేసిండ్రు మీరు అర్థం చేసుకోండి అన్నట్లు ఒక సిమ్టమ్స్. ఇవి అర్థం చేసుకోకుండా మీరు ఏం చేస్తూ ఉంటారంటే సాధన చేస్తూ చేస్తూ లక్షలు లక్షలు చేసినా కూడా మాకు రిజల్ట్ లేదు అంటే రిజల్ట్ ఉండదు. ఎందుకంటే కట్లు వేస్తారు బయట వాళ్ళు, ఎవరెవరు గురువులే వేస్తారు కట్లు. అది కూడా కొంతమంది. మా గురువు ఉన్నారు ఎగ్జాంపుల్, నాకు ఆయన ఉపదేశం చేసిన తర్వాత నేను ఇప్పుడు ఆయన డైరెక్ట్ ఫోన్ చేసి ఎంత తిట్టినా కూడా ఫోన్లో వాడు అబ్బా అని వదిలేస్తాడే తప్ప కట్టలేరు. కొంతమంది ఉంటారు చిన్న విషయానికి, అంటే ఏదో వాట్సాప్లో మనం హాయ్ అని మెసేజ్ చేయలేదని, రిప్లై ఇవ్వలేదని దానికి కూడా ఈగో హట్ అయ్యి కొంతమంది వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది పైసల కోసం వేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది కావాలని ఆపేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు ఒకటే ఒకటి దారి, ఫస్ట్ మనం కట్టు నివారణ చేసుకొని మంత్రం మన దగ్గర పెట్టుకోవాలి. అంటే ఏంటి అంటే గురువుతోని ఇస్తేనే వర్క్ అవుతుందా అంటే ప్రతిదానికి గురువు అవసరం లేదు. విధానం తెలిస్తే గురువు అవసరం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. విధానం తెలిస్తే గురువు అవసరం లేదు, విధానం తెలియకపోతే గురువు అవసరం. అలానే ప్రతిదానికి గురువు అవసరమా అంటే అవసరం లేదు. నేను నేను చెప్తా, డేర్గా చెప్తా, దక్షిణకాళి కానీ ఇంకా మీరు ఎంత డేంజర్ సాధన చేసినా కూడా మనకు విధానం తెలిస్తే, మనకు సాధన మీద కొంచెం పటుత్వం ఉంటే ఏ గురువే అవసరం లేదు. అందరికంటే గురువు ఎవరు? శివుడు. ఆయన తానికి వెళ్ళడం, ప్రదక్షిణ చేయడం, ఆ మంత్రాన్ని నంది చెవులో మూడు సార్లు చెప్పడం, ఇంటికి వచ్చేసి మంచిగా చేసుకోవడం, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇది నా ఎక్స్పీరియన్స్ అంతే. ఎందుకంటే నేను చాలా కూడా చేసుకుంటూ మొదలుపెట్టా. నేను గురువులను కలిశాను, చాలామందిని కలిశాను, అదవుతుంది. అయితే కట్టు విషయానికి వస్తే ఇలా కట్టేస్తే మనకు సాధన తిప్పి కొడుతుంది. అంటే వేరే వాళ్ళు చెప్పే ఇందాకే వాడికి పది పర్సెంట్ జ్వరం ఉంటే ట్వంటీ పర్సెంట్ అవుతుంది. సో ఇలా కావద్దు, ఇలా ఉండొద్దు అంటే ఫస్ట్ మీరు కట్టు నివారణ చేసుకోండి. మంత్రాన్ని నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, అది చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని నూటి మీ టైంలో చేసుకుంటే సిద్ధి అయిపోతుంది. ఏడు నిమ్మకాయలకు మంత్రం వేసుకొని తల మీద, భుజాల మీద, కాళ్ళ మీద పెట్టి కట్ చేసుకొని కొద్దింత విభూతికి మంత్రించుకొని బొట్టు పెట్టుకున్నా కూడా మీకు మంచిగా అవుతుంది. సో కట్టు నివారణ అనేది చాలా మంచిది. First of all Dattatreya Swami, Ganapati ఇదంతా మీకు సెకండ్ ఆప్షన్. అవన్నీ మీరు తలకేసుకోవద్దు. ఎందుకంటే మా గురువుగారు అయితే అవన్నీ తలకేసుకోవద్దు. ఫస్ట్ నీకు ఏది కావాలంటే నాకు ఇది కావాలంటే అదే ఇచ్చేసాను అనమాట. సో అవంతా లేదు, నేను కట్టు నివారణ ఇస్తాను, మీరు ఖచ్చితంగా చేసుకొని సుఖించండి.